అందరికీ నమస్కారం. ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముందుకు రావడం కారణం, 2 రోజులుగా జరుగుతున్న మా వడ్డెర కుల సంఘ నాయకులు, సీనియర్ నాయకులు కొన్ని ఆరోపణలతో జరుగుతున్న క్రమంలో నేను మీ ముందుకు ఉమ్మడి జిల్లా వడ్డెర సంఘం నాయకులకు, వడ్డెర కులస్తులకు, నా కుల బాంధవులకు వివరణ దిశగా నేను ఈ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఉమ్మడి జిల్లాలోని వివిధ కుల సంఘాల నాయకులకు, వివిధ పార్టీలో ఉన్న, ఏ పార్టీలో ఉన్నా పర్వాలేదు, కానీ ఒక కులస్తునిగా, ఒక కుల బాంధవునిగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకొని మీ ముందుకు వస్తున్నా. ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి మనోళ్ళు, మన పెద్దలు కేవలము వృత్తిపరంగా జీవించుకుంటున్నాము, మనం అన్ని రంగాల్లో నష్టపోతున్నాము. మరి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుపడాలని, మన కులంలో ఏ ఒక్క ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, రాజకీయ రంగంలో చాలా ఇరుగుబడితనంలో ఉండామని చెప్పేసి అనేక రకాల సభల్లో, సమావేశాల్లో మన సీనియర్ నాయకులు, వడ్డెర సంఘ కుల సంఘ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఆ క్రమంలోనే మేము కూడా మా అనంతపురం నగరంలో మా బోర్వెల్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు, వాళ్ళ జిల్లా అధ్యక్షునిగా నేను నా ఆధ్వర్యంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు ఈ ఉమ్మడి జిల్లాలో చేయడం జరిగింది. ఎంతోమంది మరణిస్తేను, ఆరోగ్యం బాగాలేకుంటేను, మరి పిల్లలకు గాను మా వంతు సహాయ కార్యక్రమంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో మేము ముందున్నాం అని రికార్డుగా చెప్తున్నాం. ఎవరైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా సరే ఇది రికార్డుతో చూపించే పరిస్థితి మా దగ్గర ఓ రికార్డు రూపంలో ఉండాలి. అదేవిధంగా అనంతపురంలో కరోనా సమయంలో కొన్ని వేల కుటుంబాలకు మేము మా వంతుగా, మా చిన్న సహాయంగా నిత్యావసర వస్తువులు కానీ, మరి కాయగూరలు కానీ, వెజిటేబుల్స్ ఇచ్చి మా వంతుగా ఒక ఒడ్డెర జాతి బిడ్డగా కులంలో పుట్టినందుకు మేము మా సేవా కార్యక్రమాలు కొనసాగడం జరిగింది. మరి అదేవిధంగా వరదలు వస్తే కూడా, 3 డివిజన్లు మునిగిపోతే కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి చేయడం జరుగుతుంది. ఈనాటికి కూడా మేము మా వంతుగా మా శక్తి మేరకు మేము సేవా కార్యక్రమాల్లో మొదటున్నామనే విషయం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. అదేవిధంగా ఆనాడు మనం మాజీ చైర్మన్ దేవల్ల మురళి కూడా నన్ను జిల్లా అధ్యక్షుని చేసిన తర్వాత గోరంట్లలో మీటింగ్లు అయితేమి, మళ్ళీ తలుపుల మీటింగ్లు అయితేనేమి, మళ్ళీ కళ్యాణదుర్గంలో అయితేమి, మరి సింగనమల నియోజకవర్గంలో అయితే అనేక రకాలుగా అనేక మీటింగ్లు పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఆయన కూడా మమ్మల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా చూడడం జరిగింది.
అదేవిధంగా జరిపీటి కృష్ణమూర్తి గారు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మరి జిల్లా అధ్యక్షుడిగా దేవల్ల మురళిగా ఉన్నప్పుడు కూడా మా సేవా కార్యక్రమాలు కూడా మన వడ్డెర్ల సంఘం అనేక సందర్భాల్లో మీటింగ్లు పెట్టినప్పుడు కూడా మేము సంఘానికి ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో అండగా ఉండి మేము పరోక్షంగా మేము సహాయం చేయడం జరిగింది. మరి ఇన్ని సేవా కార్యక్రమాలను బేరీ చేసుకొని మన మురళి, దేవల్ల మురళి మమ్మల్ని రాజకీయ రంగంలోకి ప్రవేశానికి కారణం దేవల్ల మురళి. ఆ తర్వాత ఆయన కొన్ని కారణాల తర్వాత మరి డబ్బులు తీసుకొని మమ్మల్ని రాజకీయంగా దింపి మరి ఇంకా కొంత డబ్బు కావాలని లక్షలాది రూపాయలు ఇచ్చిన తర్వాత కూడా మరి నాకు డబ్బులు కావాలని చెప్పి డిమాండ్ చేయడంతో మేము ఆయన్ని పక్కన పెట్టడం జరిగింది. అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. మరి ఈరోజు కులాన్ని కించపరిచే విధంగా ఒక రాజకీయ నాయకునిగా ఉండి, ఒక కులాధ్యక్షులుగా ఉండి, కుల నాయకులుగా ఉండి, కులం పేరు చెప్పి చైర్మన్ అయి ఉండి కులాన్ని విమర్శిస్తే మాకు కూడా ఒక బాధ అనిపిస్తుంది. ఈరోజు ఈ రాజకీయ రంగంలో రాజకీయ ప్రవేశించే టైంలో అసెంబ్లీకి ఒడ్డెర బిడ్డ పోవాలనే ఉమ్మడి జిల్లాలో ఒడ్డెర్లంతా కోరుకుంటున్న ఈ సందర్భంలో మళ్ళీ కులాన్ని విమర్శించడం తప్పు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అది ఎవరైనా కావచ్చు, డిఎస్పి కావచ్చు, జయరాం కావచ్చు, వెంకట్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, కులాన్ని విమర్శిస్తే అది మంచిది కాదా? అది మంచిది కాదని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు మన కులాన్ని అణిచివేయాలని వివిధ సామాజిక వర్గాలు, రాజకీయ నాయకులు ఎన్నో రకాలుగా దుష్ప్రచారం చేస్తూ మనలో మనకి విద్వేషాలు రెచ్చగొడుతూ మనలో మనకి గలాట పెడుతున్న మాట వాస్తవం కాదా? మరి ఈ తరుణంలో నీకేం అవసరం వచ్చింది? కులాన్ని విమర్శించాల్సిన అవసరం నీకేమొచ్చింది? అది డిఎస్పి కావచ్చు, ఇంకోరు కావచ్చు. మేము మమ్మల్ని రాజకీయంగా సపోర్ట్ చేస్తూ మాతో డబ్బులు తీసుకొని నువ్వు పార్టీకి లెటర్ ఇచ్చి ఒకానొక సందర్భంలో కృష్ణ కళామందిరంలో మాకు పూలారాలు వేసి సమావేశాలు పెట్టి నా వడ్డేల సంఘం తరఫున వీళ్ళే నా క్యాండిడేట్లని నువ్వు ప్రకటించలేదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. మరి ఇన్ని చేసి పార్టీకి అదేవిధంగా బీకే పార్థసారథి గారికి, హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడు బీకే పార్థసారథి గారికి, మరి గౌరవ సునీతమ్మ గారికి, మరి వివిధ నాయకులకు నా సంఘం తరఫున నేను దలవాయి వెంకటనారాయణ మరి సిమెంట్ పోలన్ని సపోర్ట్ చేస్తున్నాము, నాకు వీళ్ళు ఖచ్చితంగా నా సంఘం తరఫున వీళ్ళకి టికెట్లు కావాలని చెప్పేసి నువ్వు లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మేము ఎక్కడ నేను కించపరిచే విధంగా మేము ఎక్కడా మాట్లాడలేదు. అన్ని రకాలుగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టించి అనేక సేవా కార్యక్రమాల్లో నా చేత డబ్బులు ఖర్చు పెట్టించి, మరి అదేవిధంగా ఈరోజు కృష్ణమూర్తి అన్నని డబ్బులు ఖర్చు పెట్టిస్తున్నాడు.
దలవాయి వెంకటనారాయణ దలవాయి సిమెంట్ పోరాటం నాశనం చేస్తున్నాడు, దీనికి మూల కారకుడు కృష్ణమూర్తి అనే మాట తప్పు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు నువ్వు రాజకీయ రంగంలో దింపి మమ్మల్ని అన్ని భాగాలుగా నష్టపెట్టి మరి ఈరోజు ఉన్నట్టుండి డబ్బులు లక్షలాది రూపాయల డబ్బులు తీసుకున్న తర్వాత మరికొన్ని లక్షలను డిమాండ్ చేస్తే మేము కొంత పక్కన పెట్టడం మాట వాస్తవమే. కానీ నువ్వు వదిలేసిన తర్వాత మమ్మల్ని అన్ని రకాలుగా ఆయన దగ్గర తీసి అన్నం పెట్టి మాకు రాజకీయంగా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరైనా ఉండాలంటే మాకు అన్న జరిపీడి కృష్ణమూర్తి అన్నగారే. అలాంటి తరుణంలో ఈరోజు రాజకీయం మంచి రసవత్తకరంగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వడ్డేర్లకు ఇయ్యాలని కృతనిశ్చయంతో ఉన్న సందర్భంలో నువ్వు వడ్డెర జాతి బిడ్డగా వడ్డెర కులానికి చైర్మన్ అయి ఉండి కూడా కులాన్ని నష్టపెట్టే విధంగా మాట్లాడడం కరెక్టా? దీనిపైన అనంతపురం ఉమ్మడి జిల్లాలో వడ్డెర సంఘం నాయకులు ప్రతి ఒక్కరు కూడా, వివిధ సంఘాల నాయకులు, ఏ పార్టీలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా, ఎక్కడ ఏ రాజకీయ పార్టీలో ఉన్నా పర్వాలేదు, కానీ మన కులానికి జరుగుతున్న అన్యాయం, కులానికి నష్టపెట్టే విధంగా మాట్లాడుతున్న నాయకులని మీరంతా గుర్తించి ఒక వేదిక పైన పిల్లంపించి అందరినీ కూర్చోబెట్టి మనకి నష్టపెట్టకుండా మరొక నాయకుడు మరో విధంగా మాట్లాడకుండా ఒకసారి ఒక ఉమ్మడి సమావేశం ద్వారా వాళ్ళని బహిష్కరించే విధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడితే తప్ప మన కులానికి నష్టం జరగబోయే రోజుల్లో నష్టం జరుగుతుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. అన్ని రాజకీయ పార్టీలు మన వైపు చూస్తున్నాయి. ఈ పొద్దు 14 నియోజకవర్గాల్లో మన బలం ప్రతి నియోజకవర్గంలో ఉన్నదన్న మాట ప్రతి ఒక్కరు తెలుసు. కానీ ఈ రోజు చేస్తున్నది ఏంది? మీరు మాట్లాడుతున్నది ఏంది? మనం చేసిన పోరాటాలు ఏమైనాయి? కొండ గుట్టల్లో ఎర్రటి ఎండల్లో పనిచేసి వడ్డే సంఘం మీటింగ్ ఉంది అంటే ఆ రోజు వాళ్ళు 500 1000 రూపాయలు విడిచిపెట్టుకొని మన సంఘంలో మన సంఘాలకు మన సమావేశాలకు వచ్చిన ఎంతో మంది నాయకులు ఏం కావాలా, వాళ్ళ కష్టాలు ఏం కావాలా, వాళ్ళ చెమట ఓర్చి వాళ్ళ చెమటంతో కారి మన కులం కోసం 500 1000 ఖర్చు పెట్టుకున్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. మరి ఈరోజు ఇంతమంది ఈ నాయకులు, ఎంతమంది ఈ జిల్లాలో ఉన్న నాయకులు ఇంతమంది కష్టపడి కులం కోసం అహర్నిశలు పనిచేస్తున్న సందర్భంలో కులం నష్టపోయే విధంగా కులాన్ని రాజ్యాధికారంలోకి ప్రవేశించకుండా దొంగ మార్గాల్లో కొంతమంది నాయకుల మాట విని కులాన్ని భ్రష్టు పట్టిస్తున్న నాయకుల్ని మన కుల సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో ఉమ్మడి జిల్లాలో ఒక డేట్ నిర్ణయం చేసి ఈ విధంగా భవిష్యత్తులో కూడా కులాన్ని ఎక్కడ నష్టపెట్టుకోకుండా మనం ఒక తీర్మానం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క కుల సంఘ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా మన కులాన్ని కాపాడండి, కులం రాజ్యాధికారంలోకి ప్రవేశించడానికి మీరు చేస్తున్న పోరాటం విజయవంతం కావాలా.
ఆఖరి దశలో ఉన్నాము. మనము సమన్వయం పాటించేసి మనకు జరుగుతున్న అన్యాయం పైన ప్రతి ఒక్కరూ సీనియర్ నాయకులు గలమిప్పి కులానికి నష్టపెట్టకుండా, కులాన్ని నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత వివిధ కుల సంఘాల నాయకులపైన ఉందని చెప్పేసి నేను భావిస్తూ, జై వడ్డెర, జై జై వడ్డెర.